పార్వతమ్మ గన్న బిడ్డ పరమ కళ్యాణి రేణుక ఎల్లమ్మ, శివుడు గన్న బిడ్డ శివునెల్లి మాత, గౌతముని కోడల ఘనమైన తల్లి రేణుక ఎల్లమ్మ. అమ్మవారు ఒకవేళ రేణుక ఎల్లమ్మ దేవి పుట్టంగానేమో పుట్టడు మంత్రాల తల్లి, పెరగంగానేమో లక్ష మంత్రాల తల్లి, బుద్ధులు నేర్వంగానేమో భూతల్లి కన్నది అడవిల్ల రేణుక ఎల్లమ్మ దేవత. ఎప్పుడైతే రేణుక ఎల్లమ్మ దేవి ఎండుకొండ కైలాసం చేరవచ్చిన, ఎండుకొండ కైలాసం చేరవచ్చి కన్నతండ్రులు ప్రాణాలు పట్టుకుని సత్యాన బోనమంట రాస్తామంట తెలుపుకుంది రేణుక ఎల్లమ్మ దేవి. తల్లి సత్యాన బోనమంట తీసుకుంది రా నాయనా నాయనా అయ్యలారా. సత్యాన బోనమంట తీసుకొని నాదును జాడల్ల రేణుక ఎల్లమ్మ దానమని దారి బట్టి అలి లోపల తల్లి పోతా ఉన్నది దేవి ఎల్లమ్మ.
పోతా ఉన్నది దేవి ఎల్లమ్మ,
ఆ తల్లి పోతా ఉన్నది దేవి ఎల్లమ్మ.
తల్లి పోతా ఉన్నది దేవి ఎల్లమ్మ,
ఆ అమ్మవారు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
అమ్మవారు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
అమ్మవారు ఒకవేళ రేణుక ఎల్లమ్మ సత్యాన పూర్ణమంట తీసుకొని రేణుక ఎల్లమ్మ నాన్న జాడలు వెళ్ళిపోతూ ఉంది అమ్మవారు మహేశ్వరి శ్రీలోకమాత రేణుక ఎల్లమ్మ.
రామ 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 ఓ రామ.
ఎప్పుడైతే ఓ రేణుక ఎల్లమ్మ సత్యాన బోనమంట తీసుకుని అద్దాన అడిగి లోపల వెళ్ళిపోతా ఉంది రేణుక ఎల్లమ్మ దేవి. అద్దాన అడిగి లోపల వెళ్ళిపోతున్నప్పుడు రానాయనా నాయనా. ఎప్పుడైతే రేణుకా దేవి ఎల్లమ్మ అద్దాన వడిలో వెళ్ళిపోతూ ఉన్నప్పుడు అద్దాన వడి లోపల రేణుకా దేవి ఎల్లమ్మ తల మీద బోనమంట ఎత్తుకొని వెళ్ళిపోతూ ఉన్నప్పుడే అమ్మవారి ఎల్లమ్మ వెళ్ళిపోతూ ఉండగా తల మీద ఉన్న దీపము, బోన మీద ఉన్న దీపము చుట్టుముట్టులో ఒకవేళ రాజ్యాలకు దేశాలకు పట్టపగలైపోతున్నది. ఆ పక్కన ఉన్నది కంచు కుప్పల కోట మీద పడుతుంది రా నాయనా నాయనా అయ్యలారా. ఎప్పుడైతే ఒకవేళ కంచు కుప్పల కోట మీద పడ్డప్పుడు కంచు కుప్పల కోట ఏలేటి కుర్తాయేగుడు కుర్తాయి కార్తీక శిలమాదేవైనా నాడు ఒకవేళ కార్తీక శిలమదేవి గర్భవాసమందు జన్మించినాడు కంచు కుప్పల కోట ఏలేటి కార్తీక వీరావర్జుడైనా కార్తీక రాజు ఒకవేళ కళ్ళమార దూషినాడే. మరి ఒకవేళ నైనా కార్తీక రాజు కళ్ళమార చూస్తా ఉండు వలనాడు కార్తీక రాజు ఏమంట ఉన్నాడైనా, ఇది ఎక్కడ చిత్రం ఉండొచ్చు రా నాయనా, ఏది కల్ప ఉండొచ్చు, ఏది మాయ ఉండొచ్చు అనుకుండు మన పట్నమందు ఒకవేళ పట్ట పగలైపోతుంది అనుకుండు కార్తీక వీరవర్జుడు కళ్ళమార చూస్తా ఉన్నాడైనా. అది చేతి లోపల అంజనాలు కొట్టిండు దేవుడు దేవుడు.
ఎప్పుడైతే ఒకవేళ అరిచేతులు అంజన కొట్టినాడు చుట్టుముట్టు లోకాలు కళ్ళవార చూస్తా ఉన్నాడు. వలనాడు కార్తీక వీరావర్జుడైన ఇక్కడ దగ్గర ఎండుకొండ కైలాసము లోపల అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఒకవేళ సత్యాన బోనమంట తీసుకొని వెళ్ళిపోతూ ఉంది. నాదు లేపుకోవడానికి వెళ్ళిపోతుంది రేణుకా ఎల్లమ్మ దేవి.
ఆహా
ఇది బోన మీద ఉన్న అఖండ దీపమే అమ్మా అమ్మా.
ఏ
మరి అనుకోని ఒకవేళ కార్తీక రాజు ఏమంటుడు భగవంతుడు రేణుకా ఎల్లమ్మ సత్యాన బోనం తీసుకుపోయి ముండ్రాజు కంద చేస్తే ముండ్రాజు నిలబడతాడేమో, ప్రాణం వస్తదేమో.
ఆహా
సత్యాన బోనం ముండ్రాజుకు అందొద్దు, సత్యాన బోనం ఎంగిలి అయ్యాలరా నాయనా
ఏ
అనుకోని ఒకవేళ కార్తీక రాజు ఎదురమ్మ లోపల పిడికటి మట్ట తీసిండు, మూడు మాయ బొమ్మలంట వేసినాడు, జీవులంట మోపిండు, వాళ్ళకు మాయదూతలంట పేరు పెట్టిండు.
ఆహా
అయ్యయ్యో మాయ దూతల్లా రద్దానం అడిగి లోపల రేణుక ఎల్లమ్మ బోనం అంటే ఎత్తుకొని వెళ్ళిపోతుంది. బోనం ఒకవేళ మీరు భంగం చేయాలి బిడ్డలని చెప్పిండు.
ఆహా
సరపంచాన్ని కోరి ఒకవేళ ముగ్గురు మాయుదూతలు అద్దానం అడిగి లోపల రేణుక ఎల్లమ్మకు అద్దానం అడిగిలో అడ్డమెల్ల తిరిగినారు రామ రామ,
అడవెల్ల తిరిగినారు రామ రామ,
అడ్డమెల్ల తిరిగినారు రామ రామ.
అడ్డవెల్ల తిరిగినారే రామ రామ.
కార్తీక వీరావర్జుడు చెప్పిన ప్రకారంగా రేణుకాదేవి ఎల్లమ్మకు అడ్డం తిరిగినారు. అలనాడు ముగ్గురు మాయదూతలైనా
ఏ రామ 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 రామ.
అయ్యా ఒలపడాన తిరిగినారు అడవి లోపల,
వలపడాన తిరిగినారు అడవి లోపల,
తల్లికి వందనాలు చేసినారు మాయదూతలే.
వందనాలు చేసినారు మాయదూతలే.
తల్లి దాపడాను తిరిగినారు మాయదూతలమ్మా,
దాపడాన తిరిగినారు మాయదూతలమ్మ,
వాళ్ళకు దండమాదరిచ్చినారు మాయదూతలు.
దండమాదరిచ్చినారు మాయదూతలు.
ఎప్పుడైతే ఒకవేళ మాయదూతలు ఎల్లమ్మకు అద్దానం అడిగిలు అడ్డమంట తిరిగినారు అలనాడు ఏమంట ఉన్నారమ్మా, ఎల్లమ్మ తల మీద ఉన్న ఏంటి అమ్మ దేవత,
ఆహా
తల మీద ఉన్న ఏంటి అమ్మా అన్నప్పుడు అలనాడు ఒకవేళ రేణుక ఎల్లమ్మ దేవి ఏమంటుంది, అయ్యయ్యో బిడ్డలారా నా తల మీద ఉన్న సత్యాన బోనం అంటారు నాయన.
ఆహా
సత్యాన బోనం అంటే అల్లం గిట్ట నైవేద్యం ఉంటుంది రా నాయనా నాయనా
ఏ
అన్నంత లోపల ముగ్గురు మాయుతలు ఏమంటారు, అమ్మ రేణుక ఎల్లమ్మక అన్నము లేకనే ఏడు పొద్దులైతుంది, ఏడు మాపులైతుంది అమ్మా,
ఆహా
నా అన్నము లేక ఏడు పొద్దులైతుంది, ఏడు మాపులైతుంది, మాకు అన్నము పెట్టవు తల్లి.
అన్నమెట్టవన్నప్పుడు రేణుక ఎల్లమ్మ ఏమంటుంది, బిడ్డలారా ఇది మీకు పెట్టే అన్నం కాదు, మీకు పెట్టే నైవేద్యము కాదు బిడ్డలారా, ఇది అద్దాన వడిగి లోపల నా యొక్క నాదుడు మునిరాజు ప్రాణము ఆయనో పాయనో బిడ్డలార నాకు నా నాదులు లేపుకోవడానికి సత్యాన బోనం అంటారు, జరగండి బిడ్డలార మీరు నాయనా. అంతలోనే ఒకవేళ మా ఎదుతలు ఏమంటారు, అమ్మ రేణుక ఎల్లమ్మ దేవి, ఆకలైన వారికి అన్నం పెడితే ఎంతో పుణ్యము, దూపలైన వారికి నీళ్ళు పోస్తే ఎంతో పుణ్యం అమ్మ ఎల్లమ్మ దేవి. మాకు అన్నం పెట్టిన ముహూర్తాన్ని నీ భర్త లేచి కూర్చుంటాడే అమ్మా. మరి వారు వాట లోపల మోసగింపు చేస్తావురు. రేణుక ఎల్లమ్మ చెవులార వింటుంది, కళ్ళవార చూస్తుంది. ఎల్లమ్మ ఏమంట ఉన్నదైనా నిజమే ఉండొచ్చమ్మా, ఆకలైన వారికి అన్నం పెడితే ఎంతో పుణ్యము, దూపలైన వారు నీళ్ళు పోస్తే ఎంతో పుణ్యం అనుకుంటుంది. కానీ సత్యాన పుణ్యం ఎంగిలైపోతున్నా నాసు లేవసాలిత లోప ఎల్లమ్మకు తల మీద ఉన్న దీపం తల మీద ఉన్న బోనము తల మీద దింపింది దేవి. ముగ్గురికి మూడు బోనాలు పెడతా ఉంది ఎల్లమ్మో ఎల్లమ్మ. ముగ్గురికి మూడు బోనాలు పెట్టింది రేణుక ఎల్లమ్మ. ఎంగిలైన బోనాలు తీసుకుంది, మిగిలిన బోనాలు అంటే తీసుకుంది అమ్మవారు రేణుక ఎల్లమ్మ. నాన్న జాడల్లా వెళ్ళిపోతా ఉంది ఎల్లమ్మ. అద్దాన అడిగి దారి పట్టింది దేవి. నాదా ప్రాణేశ్వరి అద్దానం అడిగిలోను ఎక్కడ వెళ్ళిపోతు, ఏ రాజవంట వెళ్ళిపోతివయ్యా నాదో. ఏలుగ చెట్టు కింద వెయ్యర్త ఉన్నాయి, ములుగ చెట్టు కింద మున్నూర్త ఉన్నాయి నాదా. నువ్వు ఏ తొవ్వల పోయినవని ఏ తొవ్వల రావాలి నాదో మునిరాజా. అమ్మవారు రేణుక ఎల్లమ్మ తానమని అంత తిరుగుతుంది రేణుక ఎల్లమ్మ. ఉలవల కన్నీరు ఒలబోసుకుంటా కలకల ఎల్లమ్మ కన్నీరు తీసుకుంటా అడిగి లోపల వెళ్ళిపోతూ ఉన్నప్పుడే అద్దాన అడిగి లోపల రేణుకా దేవి ఎల్లమ్మ విత్తు చిన్నది, వృక్షం పెద్దది, దయగల్లది, కాంచాల మర్రి ఉన్నది. కాంచాల మర్రి కిందనేమో ఏడుకోల కన్నకోల పుట్ట ఉన్నది. పుట్ట మీద మునిరాజు పడ్డడమ్మా అమ్మా. పుట్ట మీద మునిరాజు పడ్డడు.
బామా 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 ఎల్లమ్మని మురుగుతున్నప్పుడు చెట్టు సాటు నుంచి అమ్మవారు ఎల్లమ్మ కళ్ళవారు చూసింది. ఎల్లమ్మ ఏమంట ఉన్నది?
ఆహా
ఆ నాదుని కళ్ళవారు చూసింది దేవి ఎల్లమ్మ. ఆ అమ్మవారి ఒకవేళ నాదుని కళ్ళవార చూసింది. గుబ గుబ ఉరికి రేణుక ఎల్లమ్మ నాదుని మీద పడ్డదమ్మ ఎల్లమ్మో,
నాదని మీద పడ్డదమ్మా ఎల్లమ్మో,
నాదుని మీద పడ్డదమ్మ ఎల్లమ్మ.
నాదని మీద పడ్డదమ్మా ఎల్లమ్మ.
ఓనాద ప్రాణనాద మునిరాజా,
ఓనాద ప్రాణనాద మునిరాజా,
ఓనాద ప్రాణనాద జమదగ్ని, నీ మంత్రం మీద మన్నువయ్యా మన్నువయ్యో,
ఓనాద ప్రాణనాద జమదగ్ని, మంత్రం మీద మన్నువయ్యా మన్నువయ్యో,
మంత్రం మీద తుమ్ము వయ్యా ఓ దేవుడా.
మంత్రం మీద తుమ్మువయ్యా ఓ దేవుడా.
ఈ అద్దాన వడిలోన మంత్రాల కొంట వచ్చి ఆగమైపోతివయ్యా ఓ దేవుడా.
అద్దాల అడవిలోన మంత్రాన్ని కంట వచ్చి ఆయమయ్యి పోతివయ్యా ఓ దేవుడా.
ఏ పాలివాడు కొట్టినాడు కొట్టినాడు,
పాలివాడు కొట్టినాడు కొట్టినాడు,
ఏ పగవాడు కొట్టినాడు మునిరాజా.
పగవాడు కొట్టినాడా మునిరాజా.
ఇయా నీకు నాకు లగ్గముక్కటైనాది నాదో,
నీకు నాకు లగ్గమక్కాడైనాది నాదా,
నాకు వెళ్ళి కాకపాయే కాకపాయే, ఇక నన్ను నువ్వు చేసుకొని ప్రాణనాదా,
నాగవెల్లి కాకబాయే కాకబాయే, నన్ను నీవు చేసుకొని ప్రాణనాదా,
భాగ్యమేమి తింటివయ్యా మా నాయనా.
భాగ్యమేమి తింటివయ్యా మా నాయన.
ఇక నేను నిన్ను చేసుకొని మునిరాజు
నేను నిన్ను చేసుకొని మునిరాజు,
సుఖమేమి తింటినయ్యా మా నాయనా.
సుఖమేమి తింటినయ్యా మా నాయన.
ఇక నాది మీద పడ్డది దేవి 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 దేవి.
ఏ
నాదని మీద పడి ఒలవల కన్నీరు ఒలబోస్తా ఉంది, కలకల ఎల్లమ్మ కన్నీరు తీస్తా ఉంది రా నాయనో. నాదుని మీద పడి ఏనాటికైనా రేణుక ఎల్లమ్మ ఒలబోసినప్పుడు మునిరాజు ఏమంటుడు? బామా ఎల్లమ్మ దేవి, బామా రేణుక ఎల్లమ్మని ఎలనాడు చెప్పిన కదనే బామా ఎల్లమ్మ సత్తాన పోనాని సత్తాన తీసుకుని రమ్మంటే కదనే బామా ఎల్లమ్మ దేవి.
ఆహా
ఇలా సత్తాన బోనం సత్తాన తీసుకుని రమ్మంటే ఎంగిలైన బోనాలు తీసుకుని వచ్చినవే బామా. నన్ను ముట్టరాదు ముట్టరాదు బామ రేణుక ఎల్లమ్మ, ఏనాటికి నన్ను ముట్టరాదు, దూరముండు దూరముండు ఎల్లమ్మో,
దూరముండు దూరముండు ఎల్లమ్మో,
దూరముండు దూరముండు ఎల్లమ్మ.
దూరముండు దూరముండు ఎల్లమ్మ.
ఓ బామ రేణుక ఎల్లమ్మో,
ఓ మామ రేణుక ఎల్లమ్మో,
ఓ బామ రేణుకమ్మ ఎల్లమ్మ దేవి,
ఓ మామ రేణుక ఎల్లమ్మ దేవి,
పాపకారి దానవ ఎల్లమ్మో
పాపకారి దానివమ్మ ఎల్లమ్మో,
పాపకారి దానమమ్మ ఎల్లమ్మ దేవి.
పాపకారి దానివమ్మ ఎల్లమ్మ దేవి.
అలనాడు చెప్పిన కదనే ఎల్లమ్మ నేను సత్తాన బోనాన్ని సత్తాన దెమ్మన్నా
అలనాడు చెప్పిన కదని ఎల్లమ్మ నేను సత్యాన బోనాన్ని సత్యాన దెమ్మన్నా,
ఎంగిలైన బోనాలు తెచ్చినవమ్మో
ఎంగిలైన బోనాలు తెచ్చినవమ్మ.
ప్రాణం ఎట్లా ఉంటదే ఎల్లమ్మ,
ప్రాణమెట్ల ఉంటది ఎల్లమ్మ,
నన్ను ముట్టరాదు ముట్టరాదు ఎల్లమ్మో,
ముట్టరాదు ముట్టరాదే ఎల్లమ్మో,
నన్ను ముట్టరాదు బామా ఎల్లమ్మ దేవి.
నన్ను ముట్టరాదు బామా ఎల్లమ్మ దేవి.
మరి ఎలనాడు ముని రాదు ఏమంటుండు బామా రేణుకా ఎల్లమ్మ దేవి, ఇంత పాప కాని దానివి బామా ఎల్లమ్మ దేవి, నేను అలనాడు చెప్పిన కదనే బామా ఎల్లమ్మ దేవి, సత్యాన బోనాన్ని ఒకవేళ సత్యాన చేసుకుని రమ్మన్న గాని ఈ అలింగిన బోనాలు తెచ్చినావు, నా ప్రాణం ఎట్లా ఉంటది అనుకున్నావు బామా ఎల్లమ్మ దేవి. నన్ను ముట్టరాదు ముట్టరాదు నన్ను ముట్టరాదు, దూరం ఉండు దూరం ఉండు ఎల్లమ్మ నీవు ఎల్లమ్మో ఎల్లమ్మ. మునిరాజు ఏమంటుండు బామా రేణుక ఎల్లమ్మ, నువ్వు ఎంత తల బాదుకున్నా గాని నా ప్రాణం అయితే ఇక ఉండబోదు బామా ఎల్లమ్మ దేవి.
ఆహా
శివుడి కాయగోసి బ్రహ్మవాకి ఇప్పి యమధర్మ రాజులు పిలుపులు అందుతున్నాయి బామా రేణుక ఎల్లమ్మ, నా ప్రాణమయ్యే కాలం వచ్చింది బామా ఎల్లమ్మ దేవి.
ఆహా
కానీ బామా రేణుక ఎల్లమ్మ దేవి, ఒకవేళ నన్ను నువ్వు చేసుకున్నందుకు నేను నిన్ను చేసుకున్నందుకు నీకు ధనము కావాలన్నా ద్రవ్యము కావాలన్నా ఎండి కావాలన్నా బంగారము కావాలనా
ఆహా
ఏమి కావాలో బామా ఎల్లమ్మ కోరుకోబో ఎల్లమ్మ ఓ బామ ఎల్లమ్మ,
కోరుకో ఎల్లమ్మ ఓ మామ ఎల్లమ్మ,
కోరుకో ఎల్లమ్మ ఓ బామ ఎల్లమ్మ.
కోరుకో ఎల్లమ్మ ఓ మామ ఎల్లమ్మ,
అలనాడు మునిరాజు ఏమంటుడు బామా రేణుక ఎల్లమ్మ, ఇంత తల బాధకున్నా గాని నా ప్రాణం అయితే ఉండబోదు బామా ఎల్లమ్మ దేవి, నన్ను నువ్వు చేసుకున్నందుకు నేను నిన్ను చేసుకున్నందుకు నీకు ధనము కావాలా ద్రవ్యము కావాలా మిద్దలు కావాలా మెడలు కావాలా ఎండి బంగారం ఏమి కావాలో కోరుకోవు నా బామా ఓ బామ ఎల్లమ్మ.
కోరుకోవే నా బామా ఓ మామ ఎల్లమ్మ.
అన్నంత లోపల రేణుక ఎల్లమ్మ కళ్ళవార చూసింది. ఎల్లమ్మ ఏమంటా ఉందిరా నాయనా,
ఏహే
ఒకవేళ అమ్మవారు రేణుక దేవి ఎల్లమ్మ ఏమంటుంది, నాదా ప్రాణేశ్వర జమదగ్ని గురుదేవుడా,
ఆ
నాదా ప్రాణేశ్వర నీ ధనం మీద మన్నవయ్య, నీ ధనము లేకున్నా పర్వాలేదు, నీ మిద్దల మీద దుమ్ము వయ్య, మిద్ద లేకున్నా పర్వాలేదు నాదా ప్రాణేశ్వర.
ఆ
ఇవాళ ఏ రాజ్యం అంటే వెళ్ళిపోయినా గాని ఏ దేశం అంటే వెళ్ళిపోయినా గాని నాదా
ఏ
నీకు ధనం ఎంత ఉంది అడగబోరు, ద్రవ్యం ఎంత ఉంది అడగబోరు, మిద్దె అడగబోరు, మిడలు అడగబోరు, నీకు కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అంటే నేను ఏమంటే చెప్పవాలే ప్రాణనాథో,
ఏమంటే చెప్పవాలే ప్రాణనాథో,
ఏమంటే చెప్పవాలే ప్రాణనాథా.
ఏమంటే ప్రాణనాథ.
కొడుకుల భాగ్యం ఎలా నాకివ్వరాదు, అయ్యా సంతాన పాలమయ్యా ఓ దేవుడు.
కొడుకుల భాగ్యమెల్లా నాకివ్వరాదు, సంతాన ఫలమయ్యా ఓ దేవుడా.
మరి ఎప్పుడైతే ఒకవేళ రేణుకా దేవి ఎల్లమ్మ సంతాపనం అడిగింది, కొడుకుల భాగ్యం అడిగింది రేణుకా ఎల్లమ్మ దేవి.
ఆహా
కొడుకుల భాగ్యం అడిగినప్పుడు మునిరాజు ఏమంటుడు, బామ రేణుకా ఎల్లమ్మ నువ్వు కోరక కోరక నువ్వు కొడుకుల భాగ్యం అడుగుతున్నావు బామ ఎల్లమ్మ, కొడుకుతో కోడి పాలు వస్తాయి, బిడ్డలతో పళందలు వస్తాయి బామ ఎల్లమ్మ, వద్దు బామ ఎల్లమ్మ అంటున్నాడు.
ఆహా
లేదు లేదు ప్రాణేశ్వర, కొడుకుతోని కోడి పాలు పడ్డా సరే, కానమూరు కష్టం వచ్చినా సరే, సీతమ్మ శరణ పడ్డా సరే, నాదా ప్రాణేశ్వరముని రాజా
ఆ
నాకు కొడుకుల భాగ్యము కావాలని రేణుకా ఎల్లమ్మ మొగుడుతోని గట్టి పట్టు పట్టిందిరా నాయనా నాయనా అయ్యలారా.
ఏ
సరే బామ్మ రేణుకా ఎల్లమ్మ నువ్వు కోరుకున్నందుకు నీకు ఒక కొడుకునిస్తా ఉన్నా ఎల్లమ్మో.
ఒక్క కొడుకునిస్తా ఉన్నా ఎల్లమ్మ,
అయ్యా ఓ బామ్మ రేణుకా ఎల్లమ్మ,
ఓ బామ రేణుక ఎల్లమ్మ,
ఒక కొడుకునిస్తా ఉన్నా ఎల్లమ్మ నీకే సాలుపో సంతానం అమ్మ ఎల్లమ్మ.
ఒక్క కొడుకునిస్తా ఉన్నా ఎల్లమ్మ నీకే, సాలుపో సంతానమమ్మ ఎల్లమ్మ.
మరి మునిరాజు ఏమంటుడు, బామ రేణుక ఎల్లమ్మ నువ్వు ఒక కొడుకునిస్తున్నా నీకు సాలుపో సంతానము బామ రేణుక ఎల్లమ్మ అంటుడు. అరడే జమదగ్ని గురుదేవుడు
ఆహా
అన్నంత లోపల రేణుక ఎల్లమ్మ కళ్ళవార చూసింది. ఎల్లమ్మ ఏమంటుంది, నాదా ప్రాణేశ్వర ఒక కొడుకునిస్తున్న సాలపో సంతానం అంటున్నావయ్యా, బానే ఉన్నది నాదా ప్రాణేశ్వర.
ఆ
ఇవాళ ఒక కొడుకు కొడుకు కాదు, ఒక కన్ను కన్ను కాదు, ఒక రూపాయి ముళ్ళ కాదు, కంచు మేకల మంద కాదు నాదా. ఒక ఎద్దుతోని మనం వ్యవసాయము చెయ్యరాదు రానాదో నాదా. ఒక నిలబడ్డ చెట్టు వృక్షాన్ని కొస తెంపేసిన పోతుంది, మొదలు కొట్టేసిన పోతుంది, మన వంశం నిర్వంశం అవుతుందేమో అని భయపడిపోతున్నా నాదా ప్రాణేశ్వర నేను.
ఆహా
రెండవ కొడుకుని నాకెల్లయ్యు బాబు,
కొడుకోని నాకెల్లా ఇవ్వావు,
ఆ రెండవ కొడుకుని నాకెల్లయ్యు బాబు.
కొడుకోని నాకెల్లా ఇవ్వావు,
నాదా ప్రాణేశ్వర ఒక కొడుకు కొడుకు కాదు, ఒక కన్ను కన్ను కాదు, ఒక రూపాయి ముళ్ళ కాదు, కంచు మేకల మంద కాదు, నిలవద్ద షట్ వృక్షాన్ని కొత్త చెప్పేసిన పోతుంది, మొదలు కొట్టేసిన పోతున్నది, మనువంశం నిర్వంశం ఐదో అని భయపడిపోతున్నదా ప్రాణేశ్వర. రెండవ కొడుకుని నాకెల్లయ్యు బాబు
రెండవ కొడుకోని నాకెల్లా ఇవ్వావు,
అన్నంత లోపల మునిరాజు ఏమంటుడు, బామ రేణుక ఎల్లమ్మ నువ్వు కోరుకున్నట్టు ఇద్దరు కొడుకులు ఇస్తున్నా సాలుపో సంతానమమ్మా ఎల్లమ్మో.
సాలుపో సంతానమమ్మ ఎల్లమ్మ.
సాలిపో సంతానం అమ్మ ఎల్లమ్మ.
సాలమో సంతానమమ్మ ఎల్లమ్మ.
ఆ ఓ బామ రేణుక ఎల్లమ్మో,
ఓ రేణుక ఎల్లమ్మో,
ఇద్దరు కొడుకులాను ఎల్లమ్మ దేవి, ఆ నీకెల్ల ఇస్తా ఉన్నా ఎల్లమ్మో.
ఇద్దరి కొడుకులను ఎల్లమ్మ దేవి, నీకెల్లా ఇస్తా ఉన్నా ఎల్లమ్మో.
మరి అంతలోనే ఒకవేళ రేణుక ఎల్లమ్మ కళ్ళవార చూసింది. ఎల్లమ్మ ఏమంటుంది? నాదా ప్రాణేశ్వర, ఇద్దరు కొడుకులు ఇస్తున్న సాలపో సంతానం అంటున్నామయ్యా, బానే ఉన్నది గాని
ఆహా
వాళ్ళు పుట్టంగానేమో అన్నదమ్ములు అవుతారు, పెరగంగానేమో వాళ్ళు పాలు వాళ్ళు అవుతారు, పగవాళ్ళు అవుతారు. నాదా
ఏ
పుట్టంగానేమో అన్నదమ్ములు అంటారు, పెరగంగానేమో పాలు వాళ్ళు అవుతారు, పగ వాళ్ళు అవుతారు. జాగల పూల కాల జుట్లు జుంపాలు పట్టుకొని వాళ్ళు ప్రాణాలు తీసుకుంటారు. నాదా జమదగ్ని గురుదేవుడా,
ఆ
ఇద్దరు మధ్యకి వెళ్ళిపోయి ఇడిపించే కొడుకుని ఇడిపించే కొడుకుని నాకెల్లయ్యు బాబు.
కొడుకుని నాకెల్లా ఇవ్వావు.
ఓ నాదా ప్రాణనాదా జమదగ్ని గురుదేవా,
ఓ నాదా ప్రాణనాదా శివదగ్ని గురుదేవా,
ఇద్దరు కొడుకులు ఇస్తున్న సాలపో సంతానం అంటున్నావు బానే ఉన్నది గాని వాళ్ళు పుట్టంగానేమో అన్నదమ్ములు అంటారు, పెరగంగానేమో పాలు వాళ్ళు అవుతారు, పగవాళ్ళు అవుతారు. జాగల పూలకాల జుట్టు జుంపాలు పట్టుకొని ప్రాణాలు తీసుకుంటారు. ఇద్దరి మధ్యలోకి వెళ్ళిపోయి విడిపించే కొడుకుని నాకెల్లయ్యు బాబు.
విడిపించే కొడుకుని నాకెల్లా ఇవ్వావు.
అయ్యా మూడవ కొడుకుని నాకెల్లయ్యు బాబు.
మూడవ కొడుకుని నాకెల్లా ఇవ్వావు.
అయ్యా ఓ బామ ఎల్లమ్మ, శివదేవి ఎల్లమ్మ,
ఓ బామ ఎల్లమ్మ శివదేవి ఎల్లమ్మ,
అయ్యా ముగ్గురు కొడుకులాని నీకెల్ల ఇస్తా ఉన్నని.
ముగ్గురు కొడుకులను నీకు ఎల్లా ఇస్తా ఉన్ననే.
అయ్యా సాలుపోవు ఎల్లమ్మ సంతాన ఫలమమ్మ.
సాలబో ఎల్లమ్మ సంతాన బలమమ్మ.
అంతలోని రేణుక ఎల్లమ్మ కళ్ళవార చూసింది. ఎల్లమ్మ ఏమంట ఉందిరా నాయనా నాయనా అయ్యలారా,
ఏ
నాదా ప్రాణేశ్వర ముగ్గురు కొడుకులు ఇస్తున్న సాలుపో సంతానం అంటూ నువ్వు బానే ఉన్నది నాదా ప్రాణేశ్వర.
ఆ
ఇవాళ నువ్వు అద్దాన పడి లోపల నువ్వు మరణం అయిపోతున్నావయ్యా, నీ సావో సన్యం నేను ఏ ప్రకారం నా తిరుగుతున్నా నేను ఏ వెళ్ళిపోతా గాని నాదా ప్రాణేశ్వర,
ఆ
నేను ఇట్లా మరణమైపోయినాడు నాదా నాలో
ఏ
నేను ఇట్లా మరణమైపోయినాడు. ముగ్గురు కొడుకులు ఇస్తున్నా అంటున్నావు, మూడు దిక్కుల పాడకొమ్ము పట్టుకుంటారు, ఇంకో పాడకొమ్ము ముత్తకుంటది. నా సావు చేసే వాళ్ళు ఎవరంటుంది రేణుక ఎల్లమ్మదేవి.
ఆ
ఇంకొక కొడుకు రొడు కట్టమన్నప్పుడు బామా రేణుక ఎల్లమ్మ నువ్వు కోరుకున్నట్టు నరుగొడుకులు ఇస్తున్న సాలుపోవు సంతానం రేణుక ఎల్లమ్మంటున్నావు. అరే జమదగ్ని గురుదేవుడు
ఆహా
సాలుపో సంతానం అన్నప్పుడు రేణుక ఎల్లమ్మ కళ్ళవార దోషి ఎల్లమ్మ ఏమంటా ఉందిరా గురుడు,
ఏ
నాదా ప్రాణేశ్వర నలుగురు కొడుకులు ఇస్తున్న సాలు పో సంతానం అంటున్నావు అయ్యా నాదా ప్రాణేశ్వర జమదగ్ని ఓ గురుదేవుడా.
ఆ
కమ్మరి బాధలేని పెళ్లి చేయరాదంటారు, బ్రాహ్మణులు లేని లగ్గం చేయరాదంటారు నాదా ప్రాణేశ్వర.
ఏ
మరి బ్రాహ్మణులు లేని లగ్గం చేయరాదంటారు, వాడవిల్ల లేని ఏమో సాగు జావరాదంటారు నాదా ప్రాణేశ్వరముని రాజా.
ఆ
ఒక ఊరి లోపల గాని తండ్రి గాని తల్లి గాని మరణం అయిపోయినట్టయితే ఆడవిల్ల ఊరతలకి ఏడ్చుకుంటూ వస్తే ఊరంతా ఏడుస్తుంది. ఆడవిల్ల ఆత్మ చెప్పతనము కాదునయ్యా ఓ దేవుడు.
ధర్మకాదనయ్యా ఓ దేవుడు,
ఒక ఆడవిల్లని ఇవ్వరాదు మా నాయనా,
ఆడపిల్లని ఇవ్వరాదు మా నాయన,
నీకు పుణ్యం ఉంటదయ్యా మునిరాజు.
నీకు పుణ్యముంటదయ్యా మునిరాజు.
అయ్యా నలుగురు కొడుకులుంటే ఒక ఎత్తే,
నలుగురు కొడుకులు ఏడిస్తే ఒక ఎత్తు,
అయ్యా ఆడవిల్ల ఏడిస్తే ఓ దేవుడు
ఆడపిల్ల ఏడిస్తే ఓ దేవుడు
ఊరంతా ఏడుస్తాని ప్రాణనాథ.
ఊరంతా ఏడుస్తాది ప్రాణనాథ.
ఒక ఆడవిల్లని ఓవంటుంది రేణుకాదేవి ఎల్లమ్మ బామా రేణుకా ఎల్లమ్మ సరమంచిది అనుకుండు మునిరాజు.
ఆహా
ఒకవేళ మునిరాజు పిక్క పక్కన వెర్రిండు, పిక్క లోపల ఉన్న ఐదు మామిడి పండు తీసిండు, ఎల్లమ్ముడు లోపలేసిండు.
ఆహా
ఎల్లమ్ముడు లోపలేసినాడు మునిరాజు ఏమంటుడు, బామా రేణుకా ఎల్లమ్మ దేవి,
ఆహా
బామా రేణుకాదేవి ఎల్లమ్మ శివుడి కాయ ఓసి బ్రహ్మవాకి పియమ ధర్మరాజు నాకు పిలుపులు అందుతున్నాయి బామా రేణుకా ఎల్లమ్మ దేవి.
ఆహా
నా ఎడమ డొక్క లోపల నా బాణం ఉంది, బాణం ఏకు బామా ఎల్లమ్మ. బాణం మీకమన్నప్పుడు రేణుకాదేవి ఎల్లమ్మ చిన్నగా మెల్లగా నా దగ్గర చేర వచ్చింది రేణుకా ఎల్లమ్మ దేవత.
ఆహా
నా దగ్గర చేర వచ్చినది రేణుకాదేవి ఎల్లమ్మ. ఒకవేళ చేత బాణం పట్టింది, చేత బాణం పట్టి గుంజుతుంటేనేమో ఎల్లమ్మకు బాణం వస్తుంది, ఊపుత బాణం ఊగుతుంది. కానీ ఎల్లమ్మకు ఇక బాణం ఎట్ట రావాలి? ఒకవేళ రేణుకాదేవి ఎల్లమ్మ బాణం ఎట్ట రావాలనుకుంది. ఎల్లమ్మ ఏనుగంత బాధ లేపింది, మొగ నిరశాతి మీద పెట్టింది ఎల్లమ్మ దేవి.
ఆహా
ఏనుగంత బాధ లేపి మొగ నిరశాతి మీద పెట్టి కాలుతో తొక్కు పట్టింది ఎల్లమ్మ. బాణం ఎల్ల గుంజినాది రామ రామ,
ప్రాణమెల్ల గుంజేనాది రామ రామ,
అయ్యా బాణం ఎల్ల గుంజినాది రేణుకమ్మ.
ప్రాణమెల్ల గుంజేనాది రేణుకమ్మ.
మునిరాజు బాణం గుంజమన్నప్పుడు చేతుకుంట బాణం గుంజ బాణం వస్తలేదు, ఊపుత బాణం ఊగుతున్నది. నా చేతుకుంట బాణం ఎట్ట రావాలనుకుంది ఎల్లమ్మ. ఏనుగంత బాధ లేపింది, మొగనేదో శాతి మీద పెట్టింది, కాలుతో తొక్కు పట్టింది, నాదిని బాణం గుంజుతుంది రేణుక ఎల్లమ్మ.
ఆ రామ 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 ఓ రామ.
ఆ బాణము గుంజినప్పుడు రా నాయనా నాయనా, మునిరాజు కన్నవార దోషి మునిరాజు ఏమంట ఉండడమ్మో దైవమా. బామా ఎల్లమ్మ దేవి
ఆహా
పంచాల పలత్రోయి కుంచాల కులత్రోయి పాప కారిదాన కులత్రోయి ముండ రేణుకా దేవి ఎల్లమ్మ. ఒకవేళ సంతాపనము తీసుకున్న తర్వాత నీ కళ్ళ కావుర మదాన మస్తి పొందింది బామా ఎల్లమ్మ నీకు.
ఆహా
నా ఎడమటొక్క లోపల బాణ మీకు బామ అంటే ఏనుగంత పాదలేపినా ఎద ఎదశాతి మీద పెట్టి కాలుతో తొక్కు పట్టిన బాణం గుంజుతున్నావు బామ ఎల్లమ్మ దేవి.
ఆహా
నీకు మొగడంటే నీకు భక్తి విశ్వాసం లేదు బామో ఎల్లమ్మ. సంతాన ఫలము తీసుకున్న తర్వాత నీ కళ్ళ కవర మదానం వస్తూ ఉందింది బామా ఎల్లమ్మ. మునిరాజు ఏమంటుడు బామా రేణుక ఎల్లమ్మ దేవి, బామా ఎల్లమ్మ శివదేవి ఎల్లమ్మ దేవి. ఆవు పాలు ఎన్నాళ్ళు నీ అల్పము ఎన్నాళ్ళు, గొర్రె పాలు ఎన్నాళ్ళు నీ గొర్రెము ఎన్నాళ్ళు బామో ఎల్లమ్మ. ఆవు పాలు ఎన్నాళ్ళు బామా ఎల్లమ్మ నీ అల్పం ఎన్నాళ్ళు, గొర్రె పాలు ఎన్నాళ్ళు నీ గోర్జం ఎన్నాళ్ళు బామా ఎల్లమ్మ దేవి. నీ నెత్తిలా మల్లె ఎన్నాళ్ళు, నీ ముఖం మీద అందశృంగారం ఎన్నాళ్ళు బామా. ఇవాళ ఏ ప్రకారంగా అయితే నువ్వు ఏనుగంత పాదలేపినా ఎద మీద పెట్టినా బాణం గుంజినవు బామా ఎల్లమ్మ దేవిని. తొలుసూరు గర్భవాసమందు పరశురాము పుట్టేందు బామా ఎల్లమ్మ దేవి. వాడు ఇట్లా అదే ప్రకారంగా ఏనుగంత పాదలేపిన ఎద మీద పెట్టి తండ్రి ఏడు తండ్రి అడిగేది బామా ఎల్లమ్మ దేవి. సత్యశ్రీ శాప వెళ్ళ పెట్టినాడు రామరాము.